వ్యవసాయ రంగంలో ప్రభుత్వ పథకాలు నిజమైన అర్హులైన రైతులకే చేరాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కీలకమైన ఫార్మర్ రిజిస్ట్రీ వ్యవస్థను అమల్లోకి తీసుకొచ్చింది. ఈ రిజిస్ట్రీ ద్వారా అయితే దేశవ్యాప్తంగా రైతుల వివరాలను ఒకే డిజిటల్ వేదికపై నమోదు చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ ఫార్మర్ రిజిస్టర్కి అయితే సంబంధించినటువంటి నమోదు ప్రక్రియ కొనసాగుతుండగా రైతులు దీనిపై అయితే తప్పకుండా అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ఇకపై కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కీలక పథకాల ప్రయోజనాలు పొందాలంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రీ తప్పనిసరి కానుంది. ప్రధానంగా అయితే PM Kisan Samman Nidhi, Fasal బీమా యోజనతో పాటు ఇతర కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ పథకాల లబ్ధి పొందాలంటే రైతు పేరు ఫార్మర్ రిజిస్ట్రీలో అయితే నమోదు అయి ఉండాలి. ఇక ఇప్పటి వరకు విడివిడిగా ఉన్న రైతుల డేటాను సమగ్రంగా సేకరించడం ద్వారా అర్హులు కాని వారు పథకాల లబ్ధి పొందకుండా నిరోధించడమే ఈ వ్యవస్థ ప్రధాన ఉద్దేశమని కేంద్రం చెప్తుంది. అదే సమయంలో అయితే నిజమైన రైతులకు మధ్యవర్తులు లేకుండా నేరుగా పథకాల ప్రయోజనాలు అందేలా చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఫార్మర్ రిజిస్ట్రీలో ఎలా నమోదు చేసుకోవాలి అనే ప్రశ్న రైతుల్లో సహజంగానే ఉన్నతమవుతుంది. అయితే రైతులు తమ సమీపంలోని రైతు సేవా కేంద్రాలు, వ్యవసాయ శాఖ కార్యాలయాలు లేదా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక నమోదు కేంద్రాల్లో ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో ఆన్లైన్ విధానంలో కూడా నమోదు చేసే అవకాశం కల్పిస్తున్నారు. నమోదు సమయంలో ఆధార్ కార్డు, భూమి పట్టా లేదా పాస్బుక్, బ్యాంక్ ఖాతా వివరాలు, మొబైల్ నంబర్ వంటి పత్రాలు అవసరమవుతాయి. ఇక ఇవన్నీ సరైన విధంగా సమర్పిస్తే నమోదు ప్రక్రియ సులభంగా పూర్తవుతుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రీ వల్ల అయితే రైతులకు అనేక ప్రయోజనాలు ఉన్నాయని ఇక అధికారులు చెప్తున్నారు. ఒకసారి నమోదు పూర్తయితే భవిష్యత్తులో కొత్త పథకం వచ్చినప్పుడల్లా మళ్లీ మళ్లీ దరఖాస్తులు చేయాల్సిన అవసరం ఉండదు. ఇక రైతు వివరాలన్నీ ఒకే డేటాబేస్లో ఉండటం వల్ల పథకాల ఎంపిక వేగంగా జరుగుతుంది. అలాగే PM Kisan వంటి పథకాల కింద వచ్చేటువంటి నిధులు ఆలస్యం లేకుండా నేరుగా రైతు బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. ఇక ఫసల్ బీమా విషయంలోనూ కూడా ఇక పంట నష్టం జరిగితే క్లెయిమ్ ప్రక్రియ సులభమవుతుందని ప్రభుత్వం చెబుతుంది.